సభాధ్యక్షులు జిలకర శ్రీనివాస్ గారు, డాక్టర్ జిలకర శ్రీనివాస్ గారు, వేదికను అలంకరించిన పెద్దలు అందరికీ, గద్దర్ ఫౌండేషన్ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా జైభీములు తెలియజేస్తున్నాను. ఈరోజు ఈ తెలంగాణకు ఉన్నటువంటి ఘనత ఏంటంటే, ఇక్కడ శాస్త్రీయ సంగీతానికి ఏడు స్వరాలే, కానీ తెలంగాణలో ఎవరిని తట్టినా కొన్ని వేల స్వరాలు నరనరాల పలుకుతుంటుంది. ఇది తెలంగాణ చేసుకున్నటువంటి మరి పుణ్యమో ఏంటో తెలీదు, భూమికే ఇది స్వరాల స్వర్గం అనిపిస్తుంది అన్నమాట. ఎటువంటి వేదిక మీద నేను మాట్లాడటం సబబు కాదేమో అనిపిస్తుంది. పృథ్వీ మాట్లాడాడు చాలా అద్భుతంగా. కానీ మీరు మాటలు పాటలు గతంలో బతికినంతకాలం గద్దరు ఆశయాలు రాజ్యాంగ లక్ష్యాలు నెరవేరవు. మీరు అంకెలు గానం చేయటం మొదలుపెట్టాలన్న సంగతిని మీకు గుర్తు చేస్తున్నాను. ఒక రెండు నిమిషాలు కొన్ని విషయాలు మీకు మాట్లాడతాను. తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్ర జాతీయ ఆదాయం పదహారు లక్షల కోట్లు. ఇది ఒక్కొక్కడికి పంచితే ఒక్కొక్కడికి తలసరి సంవత్సరానికి మూడు లక్షల పదిహేను వేల కోట్లు వస్తుంది, పదిహేను వేల రూపాయలు వస్తుంది. కానీ మీరు పాలకులు చేసి చెప్పేటటువంటి మాటలు వింటూ మురిసిపోతూ ఉంటే, ఒకప్పుడు తెలంగాణ రాకముందు మూడు ఎకరాల భూమి అంటే అది ముప్పై వేలు ఎకరం, తొంభై వేలు ఖరీదు. తెలంగాణ వచ్చిన తర్వాత అది ఎకరం ముప్పై ఐదు లక్షలైంది, మూడు ఎకరాలు కోటి రూపాయలు ఖరీదయింది. అప్పుడు నినాదం పడిపోయింది, పది లక్షలు దళిత బంధు వచ్చింది. ఆ పది లక్షల దళిత బంధు వచ్చిన తర్వాత ప్రభుత్వం మారిపోయింది. ఇప్పుడు మనం బతికుండటమే మన ప్రగతి అన్నట్టుగా సన్న బియ్యం మనకు వరంగా మారింది. నిన్నగాక మన తెలంగాణ ప్రభుత్వం ఒక కోటి పదిహేను లక్షల కుటుంబాలు ఉన్నాయి భారతదే తెలంగాణ రాష్ట్రంలో. అందులో తొంభై మూడు లక్షల కుటుంబాలకి రేషన్ కార్డులు అందించాము. ఫుడ్ సెక్యూరిటీలో భారతదేశానికి తెలంగాణ ఆదర్శమయ్యింది అని డిప్యూటీ చీఫ్ మినిస్టర్ పెద్ద స్టేట్మెంట్ ఇస్తే హిందూ పేపర్లో తాటికాయంత అక్షరాలతో రాశారు. కోటి పదిహేను లక్షల కుటుంబాలలో తొంభై మూడు లక్షల కుటుంబాలు కేవలం ముప్పై ఐదు రూపాయలు కేజీ బియ్యానికి, ఐదు కేజీల బియ్యానికి ఒక మనిషి ఎదురు చూసేటటువంటి పనికి మాలిన ఆర్థిక వ్యవస్థను తయారు చేసినటువంటి ఈ ప్రభుత్వాలను క్షమిస్తూ వాటిని ఎంతో పొగుడుతూ మనం మాట్లాడుకుంటూ ఉన్నంతకాలం ఈ ప్రభుత్వాలకు గద్దరన్న ఘోష కానీ, భాష కానీ, స్వరం కానీ, ఆలోచన కానీ, ఆవేదన కానీ అర్థం కావు అన్న సంగతిని మనమందరం గుర్తించి అంకెల గానం చేయటం మొదలుపెట్టండి. ఆర్థిక వ్యవస్థను అర్థం చేసుకోండి. గద్దరన్నని కోటేశ్వరుడు చేయలేకపోయాడు, కానీ ఆయన ఒంటి మీద కోటేసినటువంటి పెద్ద ఆయన ఇక్కడే ఉన్నాడు, మన నర్ర రవికుమార్ గారు. ఆయన కోటేసుకుని డిక్కీ ఆఫీస్కి వచ్చి మాకు అందరితోటి ఫోటోలు తీసుకుంటున్నప్పుడు చాలా ఆనందం వేసింది. అరే నేను లేటుగా కళ్ళు తెరిచాను రా అన్నాడు. కోటేసుకున్న తర్వాత ఎంతో ఆనందం కలిగింది, నేను లేటుగా కళ్ళు తెరిచాను రా అన్నాడు. నేను ఆ రోజున అంబేద్కర్ మాట విని కోటేసుకుని ఉంటే కొన్ని లక్షల మందిని కోట్లు వేసుకుని తిరిగేటట్టు చేసి ఉండేవాడిని ఏమని గద్దరన్న చెప్పిన మాటలు మాకు ఇక్కడ గుర్తొస్తున్నాయి. కాబట్టి ఇప్పటికైనా మన ఉద్యమాలు, మన ఆలోచనలు, మన భాష, మన యొక్క ఆలోచన విధానం పూర్తిగా ఆర్థిక వ్యవస్థ వైపు, విద్యా వ్యవస్థ వైపు వెళ్ళాలని మేము అందరికీ మనవి చేస్తూ, గద్దరు రాసినటువంటి అనేక వేల పాటల్లో నుంచి ఒక వంద నూట యాభై పాటల్ని సమకాలీనంగా ఉన్నటువంటి వాటి యొక్క ప్రాసంగికతను గుర్తించి ఆ పాటలను గ్రామ గ్రామాన తీసుకెళుతూ నూతన చైతన్యం వైపు నడిపిస్తే గద్దర్ ఫౌండేషన్ గద్దర్కి అత్యంత ఘనమైన నివాళులనిచ్చినటువంటి ఆర్గనైజేషన్గా నిలుస్తుందని ఈ సందర్భంగా సూర్య చేస్తున్నటువంటి తపన, వారి నాన్నగారి యొక్క ఆలోచనని ప్రజల్లో బతికుంచాలని, ఆ వారసత్వాన్ని నిలబెట్టి ఉంచాలని గద్దర్ కొడుకుగా, గద్దర్ ఫౌండేషన్ అధినేతగా సూర్యకిరణ్ చేస్తున్నటువంటి ప్రయత్నంలో మనమందరం కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఈ గద్దర్ యొక్క ఆలోచనను, అంబేద్కర్ ఆలోచనను, రాజ్యాంగ లక్ష్యాలను ప్రజల్లోకి తీసుకెళ్ళి వాటిని సఫలీకృతమయ్యేటట్టుగా మనం అందరము కూడా భాగస్వాములై పనిచేయాలని మీకు ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గద్దర్ ఫౌండేషన్ ఆర్గనైజర్స్కు మనస్ఫూర్తిగా జై భీములు అర్పిస్తూ ముగిస్తున్నాను. జై భీమ్. గద్దర్ ఆశయాలు వర్ధిల్లాలి.
Thank you అన్న.